దగ్గర ఉన్నటువంటి సమస్యను చూస్తే ఎక్కడికక్కడ నీరు నిలిచిపోవడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ నీళ్లు నిలిచిపోవడం వల్ల రాకపోకలకు ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి యాక్సిడెంట్లు జరగడం, ఈ వాటర్ నిల్వ ఉండడం బట్టి పక్కన ఏదైతే ఎయిర్పోర్ట్ ల్యాండ్ ఉండడం వల్ల ఈ వాటర్ అనేది ఇక్కడ నిలిచిపోవడం జరిగింది. దీనికి అనుకూలంగా ఏదైతే సమస్యను తీర్చడానికి మేము ఇక్కడ గ్రూప్ సభ్యులు ఏదైతే వార్డ్ 1లో పెట్టడం జరిగింది. మేము వెంటనే ఇక్కడికి వచ్చి సమస్య పైన పరిశీలించాము. ఈ యొక్క సమస్యను మేము వెంటనే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు బోయిన్పల్లి కంటోన్మెంట్ వార్డ్ నెంబర్ 1లో ఓల్డ్ ఎయిర్పోర్ట్ రోడ్లో 5:30 to 6:30 half an hour, 1 hour వర్షం పడ్డది. వర్షం పడినందుకు మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ప్లస్ బండ్లు కూడా ఖరాబ్ అయినాయి. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే ప్రాబ్లం, నా బండి కూడా ఖరాబ్ అయింది లాస్ట్ ఇయర్. కాబట్టి దీనికి మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలని మేము కోరుతున్నాము. ఎమ్మెల్యే గారి దృష్టికి, కంటోన్మెంట్ సిఓ గారి దృష్టికి, మన కంటోన్మెంట్ వీపీ అయిన భానుక నర్మదా మల్లికార్జున గారి దృష్టికి తీసుకెళ్లి ప్రజల సమస్యలు మీరు సాల్వ్ చేయాలని మేము కోరుతున్నాము. బోయిన్పల్లిలో ఈ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే కంటోన్మెంట్ జిహెచ్ఎంసీల మర్జర్ కావాలి, లేకపోతే ఎలక్షన్స్ అన్నా కావాలి. ఎందుకంటే ఈ ప్రాబ్లం అప్పటిదాకా సాల్వ్ అయ్యేటట్టు కనబడతలేదు నాకు. ఎమ్మెల్యే గారు, మీరు దయచేసి దీని మీద చర్య తీసుకొని దీన్ని సాల్వ్ చేయాలని కోరుతున్నాను.
जब को आपको देखो कितना कम होगा।
పొద్దుటి వరకు వెళ్ళిపోతాయట నీళ్ళు.
ये 2 घंटे में खाली होता है।
తగ్గుతాయి.
ఇప్పుడు ఎందుకంటే ఇన్ని బండ్లు పోతే ఆ వాటర్ కి మొత్తం ఇదే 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 వెళ్ళిపో వాటర్.
उधर जा रहा है, इधर आ रहा है, उसमें ठहर।